నమస్తే dear educators and content creators. నా పేరు Jetti Satish, growth expert. Classplus లో లాస్ట్ 3 ఇయర్స్ నుంచి నేను వర్క్ చేస్తున్నాను. Classplus యొక్క బ్రాండ్ అంబాసిడర్ వచ్చేసి సౌరవ్ గంగూలీ సార్. అయితే Classplus లో ఏమేమి Features ఉంటాయంటే జస్ట్ రఫ్ అండ్ టఫ్ గా మీకంటూ ఒక సొంత ఓన్ బ్రాండెడ్ యాప్ అనేది బిల్డ్ చేసి అనేది ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఓన్ బ్రాండెడ్ వెబ్సైట్ కూడా రావడం జరుగుతుంది. దాంతో పాటుగా సెల్ కోర్సెస్, మీరు కోర్సెస్ అనేది సేల్ చేసుకోవచ్చు. దాంతో పాటుగా వచ్చేసి టేక్ లైవ్ క్లాసెస్, మీరు లైవ్ క్లాసెస్ కూడా మన యొక్క యాప్ త్రూ ద్వారా అనేది మనం చేసుకోవచ్చు. ఆన్లైన్ ఎగ్జామ్స్ కూడా క్రియేట్ చేసుకోవచ్చు. 100% కంటెంట్ సెక్యూరిటీ ఉంటుంది. అంటే లైక్ వీడియో స్క్రీన్ షాట్ తీయడము, స్క్రీన్ రికార్డ్ చేయడము, వేరే వాళ్ళకి షేర్ చేయడం, అలాంటి సెక్యూరిటీ కూడా అనేది Classplus కంపెనీ అనేది మనకు యాప్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇక్కడ మీరు యాప్ చూసుకుంటున్నారు, మన నేమ్ ఉంటుంది, మన లోగో ఉంటుంది. ఈ విధంగా మనకి యాప్ అనేది ప్రివ్యూ అనేది కనిపిస్తుంది. అయితే నెక్స్ట్ వన్ యాప్ యొక్క ప్రైజెస్ అనేది ఏ విధంగా ఉంటాయి అయితే ఇక్కడ చూడండి, మీరు డైరెక్ట్ గా వెబ్సైట్ లో చూస్తున్నారు. వెబ్సైట్ లో Classplus 1 year plan వచ్చేసి 20,000 అండ్ 2 ఇయర్స్ ప్లాన్ వచ్చేసి 23,000. అయితే ఈ యొక్క ప్రైస్ కంటే నేను the best మీకు ఆఫర్ చేయగలుగుతాను. ఈ యొక్క ప్రైస్ కంటే the best మీకు ఆఫర్ చేయగలుగుతాను. మీరు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కనుక మీరు నాకు రీచ్ అవుట్ అవుతే మీకు the best price తో పాటు మన త్రూ ద్వారా, అంటే నా త్రూ ద్వారా ఎవరైతే యాప్ అనేది పర్చేస్ చేసుకుంటారో, యాప్ అనేది ఎవరైతే చూజ్ చేసుకుంటారో వాళ్ళకంటూ మనము 1-on-1 training అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. 1-on-1 training అని అంటే డైరెక్ట్ గా జస్ట్ మీరు యాప్ తీసుకుంటారు, తీసుకున్న తర్వాత మీకు నాకు సంబంధం లేదు అనే విధంగా కాకుండా ఎవ్రీథింగ్, ఒక కోర్స్ ఎలా క్రియేట్ చేయాలి, ఒక వీడియో ఎలా అప్లోడ్ చేయాలి, ఒక లైవ్ క్లాస్ ఎలా తీసుకోవాలి, ఒక ఆన్లైన్ ఎగ్జామ్ ఎలా క్రియేట్ చేయాలి అనేది క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మనం క్లారిఫై చేయడం జరుగుతుంది. అంటే ఈ యొక్క ప్రైస్ తో పాటుగా the best price మనం ప్రొవైడ్ చేస్తాము, as well as the best service కూడా ప్రొవైడ్ చేస్తాం. మీకు బెస్ట్ సర్వీస్ కావాలి అని అనుకుంటే కింద కనిపిస్తున్న నెంబర్కి మీరు కాల్ ఆర్ మెసేజ్ చేయండి. Thank you, thank you so much.